పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్న బీసీ రాష్ట్ర నాయకులు, జనసేన పార్టీ మంత్రాలయం ఇన్ఛార్జ్ బి లక్ష్మణ గారు సోమవారం కర్నూలు జిల్లా కౌతాళం మండలం బదినేహాల్ గ్రామంలో జనసేన పార్టీ ఓ మహిళా నాయకురాలు జన్మదినం వేడుకలకు హాజరయ్యారు. కాగా ఆయనకు జన సైనికులు ఘనస్వాగతం పలుకుతూ పూలమాలలు వేసి శాలువా కప్పి సన్మానించారు. అనంతరం జనసేన పార్టీ ముఖ్య కార్యకర్త అయినటువంటి చిన్న భార్య అరుణమ్మది పుట్టినరోజు సందర్భంగా మంత్రాలయం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బి లక్ష్మణ జన సైనికులతో కలిసి కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అరుణమ్మ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ రాఘవేంద్ర స్వామిని కోరుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్డీఏ కూటమిలో రాష్ట్రం ఎంతో అభివృద్ధి వైపు దూసుకెళ్తోంది అన్నారు. అనంతరం మంత్రాలయం నియోజకవర్గంలో గ్రామ గ్రామాన జనసేన పార్టీ జెండాను ఎగురవేసి అలాగే జనసేన పార్టీని బలోపేతం చేస్తామని ఆయన అన్నారు. అనంతరం పలు కానుకలు అందజేసి తేనేటి విందును ఆస్వాదించారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు ఎం వీరేష్, ఎస్ రమేష్, ఈరన్న, ఏసోబు, ఏబన్న, రామాంజనేయులు, ఉమేష్, సంగి నాగరాజు, శివ, పరశురాం, హుసేని, ఈరన్న, లాజరు, రంగప్ప మరియు ఇతర నాయకులు.
అన్నగారు రావడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎక్కడైనా సరే కష్టము తర్వాత ఆపద ఉందంటే ముందుండే ముందుండే వ్యక్తి మన జనసేన ఇన్ఛార్జ్ లక్ష్మణ్ అన్న గారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే మన నియోజకవర్గంలో అసలుకి ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా ప్రతి గ్రామంలోన మన జనసేన జెండా రెపరెపలాడిందంటే దానికి కారణం మన లక్ష్మణ్ గారిని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఫ్యూచర్లో కూడా అన్న ఇంకా అత్యున్నత శిఖరాలు అధిరోహించాలని టీడీపీ ఈరేష్ అన్న గారికి కూడా ఈ సందర్భంగా నమస్కారాలు. అన్నగారు కూడా ఇక్కడ రావడానికి చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకు. కాబట్టి అన్నకి మా యొక్క ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే కోసిగి జనసేన నాయకులు వీరారెడ్డి, అలాగే తిక్కయ్య, మన బీజేపీ నాయకులు నెంబర్ అయినటువంటి ఈరన్న సార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు.
రోజు అరుణమ్మ గారి పుట్టినరోజు సందర్భంగా అరుణమ్మ గారిని ఆయు ఆరోగ్యాలతో ఐశ్వర్య ఐశ్వర్యాలతో నూరేండ్లు చల్లగా తన భర్త ఎస్ చిన్నగారితో మరియు ఇద్దరు కూతుర్లతో తన ఫ్యామిలీతో అత్తమ్మ గారితో తన సకుటుంబంగా అందరూ కూడా వంద సంవత్సరాలు ఆయు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచిగా జీవించాలని ఆమె ఆమె భర్తకు త్వరలోనే ఆ, ప్రభుత్వ కొలువులు రావాలని వారికి, చి- అరుణమ్మ గారికి, చిన్న గారికి మేము ఎల్లవేళలా మేము అండగా ఉంటామని వాళ్ళని మా కుటుంబ సభ్యులుగా భావిస్తూ వాళ్ళని ఈ సందర్భంగా మేము అరుణమ్మ అరుణమ్మ గారిని నేను దీవిస్తున్నాను. చిన్న గారిని కూడా వాళ్ళ ఫ్యామిలీతో అందరం కూడా బాగుండాలని కూడా నేను వాళ్ళని ఆశీర్వదిస్తున్నాను. దేవుని దయ ఉండాలి, మా యేసుక్రీస్తు దయ ఉండ ఉండాలి, అందరూ దేవుళ్ళ దయ ఉండి వాళ్ళు నూరు సంవత్సరాలు సుఖంగా పిల్ల పాపలతో జీవించాలని, ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, అష్టైశ్వర్యాలతో జీవించాలని ఈ సందర్భంగా వాళ్ళని జీవి దీవిస్తున్నాను.